హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలు ఈరోజు మరొక జీవిత సత్యం అండి. ఎవరిని మీ నోటితో కానీ మనస్సుతో కానీ నాశనం అవమని పాడవమని కానీ తిట్టకండి. బుద్ధి బాగుపడాలి, బాగుండాలి అని కోరుకోండి. ఒకడు బాగుపడితే వాడి వలన 10 మందికి ఉపయోగం కలుగుతుంది. అంతేకాకుండా ఒకరి మేలు కోరుకున్న మీకు ఎంతో మంచి కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ సృష్టిలో మనం మనస్ఫూర్తిగా ఏది తలిస్తే అది జరగటం ఈ సృష్టి రహస్యం. ఏది మనం ఇస్తామో దానికి పదింతలు లభిస్తుంది. చెట్టుకు నీరు పోస్తేనే కదా వృక్షమై పువ్వులు ఫలాలు ఇస్తుంది. సూర్యుడు నీరు స్వీకరించే కదా వర్షాలు ఇస్తున్నాడు. అలాగే ఇది కూడా అంతే. కనుక మిత్రులారా, ఈ రోజు నుండి కయ్యానికి కాలు దువ్వకుండా బుద్ధి మారి మంచివారిగా మారాలని కోరుకోండి. అందుకే కదా భార్యని అపహరించిన రావణుణ్ణి రాముడు క్షమిస్తానని చెప్పి దేవుడయ్యాడు. అది వినని రావణుడు మృతుడయ్యాడు. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు కూడా మహాపాపాత్ములని క్షమించాడు. చివరికి దుర్యోధనుడిని కూడా క్షమిస్తాను, 5 ఊళ్ళు ఇవ్వమంటే వినకుండా కాలు దువ్వాడు. చివరికి ఏమయ్యాడు? చచ్చి కూర్చున్నాడు. మేలు కోరుకోవటం మన వంతు, వినకపోతే ఆ ఫలితం అనుభవించటం వాళ్ళ వంతు. అందుకే మంచి చెప్పి మహాత్ములవ్వండి మిత్రులారా. అలాగే నేను నా వలనే అనే అహంకారంతో ఉన్నవారు ఎప్పుడైనా పతనం చెందుతారు. వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానం పొందుతారు. ఈ సత్యాన్ని లోకానికి అర్థమయ్యేలా ఆ సృష్టికర్త ఆకులకి ఎలాంటి శిక్ష వేశాడో ఒకసారి చూద్దాం. ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరి, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అని గర్వంగా మామిడాకు అంటే దేవుడు చిన్నగా నవ్వుతూ తలుపు గుమ్మానికి తలకిందులుగా వేలాడే శిక్ష విధించాడు దానికి. వంటలలో నేను లేనిదే రుచి లేదు అంది కరివేపాకు గర్వంగా. అందుకే తినేటప్పుడు కరివేపాకును ఏరిపారవేసే ఆలోచనను మనిషి కలిగించాడు. ఈ మనుషులు భోజనం చేయటానికి నన్ను వాడుతుంటారు, నేను మీకంటే చాలా గొప్ప అని అంది అరిటాకు. దేవుడు బాగా ఆలోచించాడు. అందుకే అరిటాకు తిన్న తర్వాత దాని బ్రతుకు చెత్త కుప్పలో పడేటట్టు చేశాడు. నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది, నాకు సాటి ఎవ్వరూ ఉండరు అన్నది తమలపాకు.
దేవుడు దాని పొగరు అణసాలనుకున్నాడు. అందుకే తమలపాకు నమిలి రసం రింగి ఆ తర్వాత బయటకు ఉమ్మేసేలా చేసేసాడు. ఇక తులసి ఆకంది ఎంతో వినమ్రంగా, నన్ను కూడా దేవుని పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాలు ఆ దేవుడి నిర్ణయం అంది ఎంతో వినయంగా. అందుకు దేవుడు సంతోషించి తన మెడలో హారంగా తన పాదాల చెంత తులసి దళముల భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు ఆ తులసి ఆకు. కావున మిత్రులారా, నేను నా వల్లే అనేటువంటి అహంకారంతో ఉన్నవారు ఎప్పుడైనా పతనం చెందుతారు. వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానం పొందుతారు. ఈ సత్యాన్ని అర్థం చేసుకొని మనం ఎంతో వినయంగా వినమ్రంగా ఉంటే అంతా మనకు మంచి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక అద్భుతమైన జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ రామిరెడ్డి, మానస సరోవరం.